ఖండాంతర ఖ్యాతిని గడించినటువంటి అఖండ పట్టిసీమ తూమ పిల్ల కేక! ఆహాహాహాహా! కేక! ఆంజనేయ స్వామి ఆశీస్సులతో. ఆహాహా! కేకలు విజిల్లు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఎత్తిన ఇప్పుడు రైతు తొక్కుతున్నాడుగా. కేక! ఆహాహాహాహా! ఆహా! కేక! కేకలు విజిల్లు. ఆహాహా! ఆహా! కేక! బయలుదేరి రావాలి. కేక! ఆహాహా! కేకలు విజిల్లు. జనాల్లో స్పందనాయి. కేకలు విజిల్లు. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు. కేక! ఆహాహాహా! ఆహాహాహా! కేకలు విజిల్లు. ఆహా! వైద్య సార్ 153 నిమిషాలు ఉన్నది. అబ్బో, కుంటిని ఎడమలని కాలు కుంటుకుంటానే ఉరుకుతుంది బాబా. సీమ కేక! 2022.
వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల తాలూకా శ్రీ నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా 4 బయలుదేరి రావాలి, 5 రెడీగా ఉండాలి. ఆహాహాహా. ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆరు గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్ బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా? ఆహాహాహా. కేకలు విజిల్లు. ఒక్క సెకండ్ మెజార్టీ తగ్గింది. కేక! ఆహాహాహా. కేకలు విజిల్లు. నాలుగో జత బయలుదేరి. ఆహా! కేకలు విజిల్లు. 4 బయలుదేరి రావాలి, 5 రెడీగా ఉండాలి.
లెక్క కూడా జాయిన్ చేస్తాను. ఎంత అడుగు, జాయిన్ చేస్తాను లెక్క.
45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దిగువపల్లి కేతిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మొదటి బహుమతి సాధించినటువంటి జతకు ఎద్దుల బండి ఆయన ఆహాహాహా. కేకలు విజిల్. ఉత్తెద్దులు పోతున్నాయి. ఆ రోజు ఎడం పక్కన కట్టినారు, ఇప్పుడు కుడి పక్క. 2022 సంవత్సరం ఇదే గ్రామంలో 1,00,000 రూపాయలు 80,000 బహుమతి. బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ.
కోట్లకి ఎక్కువ వచ్చారు గుంపులు. సార్ పోలీస్ వారు కొంచెం చూసుకోండి సార్, కోట్లకి ఎక్కువ వచ్చినారు. కేకలు విజిల్లు. కేక! కేకలు విజిల్లు. కేక! కుడివైపు గిట్ట చింతామణి నాటకంలో కేక! తిరిగి 173 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఇంకా జతలు వెనకలున్నాయి దండిగా. కేక! కేకలు విజిల్లు. ఆహా! కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా బయలుదేరి రావాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. కానీ గ్యారంటీ లేదు. Border line. కాకా! ఆహా! కాకా! కాకా! ప్రస్తుతానికి మొదటి
దీన్ని ముందు పోతే
ఆహా! కాకా! ఆహా! కేకలు విజిల్లు. కేక! ఆహా! కేకలు విజిల్లు. అబ్బో! ఆహా! చివరికి వెళ్ళి తిరిగి అరంగులం దూరాన్ని లాగితే మూడు ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు.
పురస్కరించుకొని ఆ యొక్క తాతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అఖిల భారత ఒంగోలు సార్ ఒకసారి చూసుకోండి సార్, అవతల ఎక్కువ వస్తున్నారు కోట్లకి. పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కుడివైపు గిత్త, ఎడమవైపు కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో వైపు కడప, కుడివైపు నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలు విజిల్లు. కాటమయ్య స్వామి ఆశీస్సులతో బత్తిని మహీధర్ రెడ్డి గారు, రంగోర్పల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. కేక! ఆహాహాహా! కేక! ఆహాహా! కేకలు విజిల్లు. కేక! ఆహా! బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు. పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కుడివైపు గిత్త కంపైండ్ గిత్త. కేక! తీయండి, సహకరించండి కమిటీ వారికి, లింగాల గ్రామ ప్రజలకు. కేక! కేక! ఆహాహా! కేక! కర్ణాటక బండి. కేక! ఆహాహాహా! కేకలు విజిల్లు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేక! ఆహాహా! కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కాడి కట్టాలా? రెడీగా ఉండాలి. కేక!
ఆహా! కేక! ఏడు రెడీగా ఉండాలి. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో. కేక! ఆహా, ఆహా! కేకలు, విజిల్లు. కానీ అడ్డంలో వచ్చి జనాల్లో స్పందన వస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతులు ఉత్తేజపరచాలి. కేక! ఆహా! ఆడుతున్నారు. ఏడు సిద్ధంగా ఉండాలి. కేక!
పని అయిపోయింది, పని అయిపోయింది.
కేక! ఆహాహాహా! కేకలు, విజిల్లు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. 50 సెకండ్లు.
ఎంత దమ్ము ఉండాలి?